సికింద్రాబాద్ అల్వాల్ రైతు సేవా సహకార సంఘానికి చెందిన భూమిని కొంతమంది వ్యక్తులు తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేసేందుకు యత్నించిన నేపథ్యంలో వాళ్లపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు అల్వాల్ రైతు సేవా సహకార సంఘ ప్రతినిధులు తెలిపారు. అల్వాల్ రైతు సేవా సహకార సంఘానికి హకీంపేట ప్రాంతంలో 9 ఎకరాలు కేటాయించగా అందరూ 5.5 ఎకరాలలో వ్యవసాయ సంబంధిత అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు చెప్పారు. మిగిలిన 4 ఎకరాల స్థలం ఖాళీగా ఉండడంతో కబ్జా చేసేందుకు కొంతమంది తప్పుడు పత్రాలు సృష్టించి ఇతరులతో క్రయ విక్రయాలు జరపడం, లావాదేవీలు జరిగినట్లు సమాచారం రావడంతో వెంటనే అల్వాల్ రైతు సేవా సహకార సంఘం ప్రతినిధులు ఈ అంశాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకెళ్లారు. మైనంపల్లి హనుమంతరావు చొరవతో భూ కబ్జాకు తెరలేపిన నవనీతన్, సుజాత మేరీ అలయాన్లపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు వెల్లడించారు. గతంలో సొసైటీ సభ్యులపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కోర్టు తీర్పు సొసైటీ సభ్యులకు అనుకూలంగా వచ్చినట్లు స్పష్టం చేశారు.
ముఖ్యంగా పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు, వీళ్ళందరికీ కూడా మా యొక్క అల్వాల్ రైతు సేవా సహకార సంఘం తరఫున అందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ ముఖ్యంగా మీ ముందుకు రావాల్సిన కారణం ఏంటంటే, అందరికీ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, మన అల్వాల్ సొసైటీకి ఏదైతే ఉన్నదో 2097లో హకీంపేటలో ఒక సముదాయం ఏర్పరచుకోవడానికి గవర్నమెంట్ నుంచి మనము మన సొసైటీ తరఫున ఖరీదుతో కొనుక్కోవడం జరిగినది
1997.
1997లో. అది గవర్నమెంట్కు మన సొసైటీ తరఫున ఖరీదు ద్వారా, అంటే మనకు అలొకేటెడ్ కాదు లేదా ఫ్రీగా ఇచ్చింది కాదు, అలొకేషన్ ద్వారా ఖరీదుతో కొనడం జరిగింది.
అలికేషన్
ఈ విషయం గతంలో మీకు అన్ని విషయాలు తెలిసిందే. అయితే అందులో 9 ఎకరాల 11.5 గుంటలు మనకు రావడం జరిగింది.
9 ఎకరాలు 20 గుంటలు.
20 గుంటలు, 9 ఎకరాలు 20 గుంటలు చేసుకోవడం జరిగింది. దాంట్లో 5 ఎకరాల 16 గుంటలు, 5 ఎకరాల 20 గుంటలు ఏవైతే ఉన్నదో ఒక పక్క, మరి ఇంకో 4 ఎకరాలు అనేది ఇంకో పక్క రావడం జరిగింది. ఈ 5 ఎకరాల 20 గుంటలు ఏదైతే ఉన్నదో దాంట్లో పూర్తిగా డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది మనం చేసుకున్నాము. గతంలో కూడా రకరకాలుగా అక్కడ ఎరువుల డిస్ట్రిబ్యూషన్ కేంద్రమే కానివ్వండి, లేదా మోటార్ల రిపేర్ కేంద్రమే కానివ్వండి, లేదా రైతు సోదరుల బస్తీ సముదాయమే కానివ్వండి, అంటే కళ్యాణ మండపమే కానివ్వండి, అటువంటివన్నీ కూడా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఈ 4 ఎకరాలకు వచ్చేసరికి స్టేజ్ బై స్టేజ్ డెవలప్మెంట్ చేసుకోవాలి కాబట్టి అది ఖాళీగా ఉన్నది. అది ఖాళీగా ఉండడంతో గతంలో మీకు కూడా తెలిసిన విషయమే, 2011లో 2013లో జరిగినటువంటి కొన్ని ఈ ల్యాండ్ గ్రాబర్స్ కానివ్వండి, ఇటువంటి కొద్దిమంది అక్కడి నుంచి ఏదో ఇది చేయడము, మన సొసైటీ సభ్యులపైన అక్రమైన కేసులు పెట్టడము, తర్వాత అవి ఆధారాలు లేకుండా కొట్టివేయడము, ఇటువంటివన్నీ జరిగినాయి. మళ్ళీ ఈ మధ్యకాలంలో గత సంవత్సరం నుంచి ఆ ఒక్క 4 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉన్నదో అసలు మీరు కొన్ని అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది, మొత్తం వివరాలు కూడా బయట వస్తాయి. ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ చేసి కొనుగోలు విక్రయాలు కూడా జరిగిపోయి పొజిషన్కి వెళ్ళిపోయి అసలు ఎవరు ప్రాపర్టీ ఎవరు చేస్తున్నారు ఏందనేది కూడా అసలు మేము షాక్ అయినాం. ఇది కేవలం కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారి చొరవతోని వాళ్ళను ఇమీడియట్గా కస్టడీలో తీసుకోవడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. ఇది పూర్తి ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఆ రిపోర్ట్, ఎందుకంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ మీద అయితే నవనీతన్ అనే అతను దీని వెనకాలండి టోటల్ ఇది నడిపించినట్టు, సుజాత మేరీ అనే అతను, హేలిన్ అనే అతను, వీళ్ళు ముగ్గురు విషయాలు కూడా బయటపడ్డాయి. ఇంకా మిగతాయి కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ దీనికి సహకరించినటువంటి మీకు, హనుమంతరావు గారికి, మన పోలీస్ అల్వాల్ పోలీసులకు కానివ్వండి, ఈ వేదిక నుంచి అల్వాల్ రైతు సేవా సహకార తరఫున, సభ్యుల తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
1998 99 ప్రాంతంలో ప్రభుత్వానికి విన్నవించుకోవడం విన్నవించుకుంటాం.
అప్పుడు లేడా?
అప్పుడు నేను సార్
విన్నవించుకుంటే కొన్ని పనులు చేస్తాను. 9.5 ఎకరాలు సైట్ ఇచ్చారు. 4 గుంటలు క్రిస్టియన్స్ కమ్యూనిటీ కానీ
చర్చ్.
చర్చ్ కానీ ఇచ్చింది, అలాట్ చేసింది చర్చి. కానీ నేను వదిలేసిన 9 ఎకరాలు 20 గుంటలు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. పంచనామా చేసి హ్యాండ్ ఓవర్ చేశాను. ఈ 9 ఎకరాల 20 గుంటలు ఇప్పుడు 2 ముక్కలు కింది కింద 4 ఎకరాలు 5 ఎకరాలు, 5 ఎకరాల 11 గుంటలు, 9 ఎకరాల 9 గుంటలు
4 ఎకరాలు.
అట్లా ఉన్నది. ఈ టోటల్ 4 ఎకరాల ఉన్నది మాకే కావాలని ఈ
కొద్దిమంది ప్రయత్నం.
ఈ కొద్ది రోజుల క్రితము రెవెన్యూ పరంగా సతాయించుకుంటూ వస్తుంది. SC ST act కిందకి కేసు బుక్ చేసింది నా మీద, నా పిల్లల మీద బుక్ చేసింది. ఈ ఈ కేసులని కొట్టేశారు. ఈ ఈ ఈ మధ్యన
అనుకోకుండా కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి సొసైటీ ల్యాండ్ను ఆక్యుపై చేయాలని చూడడం జరిగిందని చెప్పి మా లక్ష్మీకాంత్ రెడ్డి గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయితే ఎంబడే మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ఈ సొసైటీలో ఉన్నప్పుడు నా నిమ్మ గురువారెడ్డి అని చెప్పేసి సీరియల్ నెంబర్ 2 ఆయన. నాకు తెలిసి ఇదే సొసైటీలో కొంపల్లిలో ఉన్న మోహన్ రెడ్డి వాళ్ళ డాడీ ఫస్ట్ నెంబర్ అనుకుంటా బహుశా సొసైటీలో.
సభ్యత్వం
ఇలా వాళ్ళ ఆ రోజు నుండి కూడా సొసైటీని ఎంత డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈరోజు హనుమంతరావు అన్న ఈ విషయంలో చొరవ తీసుకొని ఎంబడి మీరు అందరూ కలిసి పొండి రెడ్డి మన ఆక్యుపై అవుతుందని చెప్పడం జరిగింది. ఫోన్ చేసి హనుమంతరావు గారు చెప్తే ఎంబడే మేము ఉన్నాము, మా ఈ సభ్యులందరం కూడా ఫోన్ చేసి వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గర రావడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి కూడా ఏంటంటే యాక్చువల్గా మనము నిజం కూడా చెప్పాలంటే తోటల గోపాలరెడ్డి అన్న ఇక ఉన్నాడు కాబట్టి ఈరోజు నిజం కూడా ఈ బిల్డింగ్ మనం ఉన్న బిల్డింగ్ కూడా ఒకప్పుడు ఏ రకంగా ఉందంటే నేను వచ్చేవాడిని అప్పుడు. ఆ రోజు ఈ రోజు ఎంత డెవలప్మెంట్ అయింది. దాని తర్వాత నిజంగా నాకు తెలిసి బహుశా ఈ డెవలప్మెంట్ 9 ఎకరాలు ఏదైతే ఉందో దాంట్లో బహుశా నాకు తెలిసి ఏంటంటే మన మినిస్టర్ గారు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా దాన్ని ఈరోజు మన హనుమంతరావు అన్న నిజం కూడా చెప్పాలంటే ఆ రోజు ఆయన ఈరోజు హనుమంతరావు గారు ఈ జాగాను కాపాడుతుందంటే నిజం కూడా చెప్పాలంటే నేను జరిగిన ల్యాండ్ గ్రాబర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు నిజం కూడా నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు చూస్తే మరి వాళ్ళు అడ్వకేట్స్ అంతా ఎంత దేని వాళ్ళ పేర్లు ఏం తెలియదు కానీ అడ్వకేట్స్ అయి ఉండి ఆ ల్యాండ్ గ్రాబర్స్ చేయడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
దేవేందర్
ఎందుకంటే ఏదో గుండాయిజము ఈ రకంగా చేసేవాళ్ళు ఒకప్పుడు మనం చూసేవాళ్ళం వచ్చేసాం, కానీ అడ్వకేట్స్ అయ్యి ఈరోజు ఈ ల్యాండ్ గ్రాబరింగ్ కానీ పనిచేస్తుందంటే అది కూడా మన ఏరియాలో ఉండి అది కూడా నాకు తెలిసినంత మటుకు మన ఏరియా వాళ్ళు కూడా ఉన్నారని తెలిసింది. అలాంటి వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకో ఈ మన పిఎస్ అల్వాల్ పిఎస్లో నిజంగా కూడా చెప్తున్నా, ఈరోజు మన సిఐ గారు ఎంత చొరవ తీసుకున్నంటే ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్ 2 అవర్స్ లోపల వాళ్ళ హిస్టరీ మొత్తం తీసింది. తీసి నిజంగా కూడా చెప్పాలి ఆయనకు ఆ పోలీసు అల్వాల్ పిఎస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా రైతు సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. కూడా ఆయన ఫోన్ చేసుకుంటూ ఎంబడి ఎక్కడ ఏం జరుగుతుందని చెప్పి చూస్తే ఏసీపీ గారు అంతే.
ఏసీపీ.
అయితే మన ఈరోజు పొద్దున పోయి కలిస్తే కూడా ఆయన చెప్పారు, మాకు భరోసా ఇస్తున్నారు, ఏం లేదు అంత మీది, మీ ల్యాండ్ మీరు జాగ్రత్త చూసుకుంటూ చూసే బాధ్యత మాదని కూడా చెప్పిండు. అంత చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ ల్యాండ్ మీది కాదు మాది, మన అందరిది అనుకున్నాను. అంటే అలా ఉంది కాబట్టి ఈ అడ్వకేట్స్ కూడా ఇది చేస్తున్నారంటే మనం చాలా ఘోరమైన పరిస్థితి అని అనుకుంటున్నాము. ఇలాంటి చేయొద్దని వాళ్ళను కోరుకుంటున్నాం. అడ్వకేట్స్ అయి ఉండి ఇలా చేయొద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ చేద్దామని ల్యాండ్లో చేస్తుంటే అడ్డుకుంటున్నారు వాళ్ళు. రీసెంట్గా వాళ్ళు ఈ అక్కడ పోయి లాస్ట్ 10 డేస్ బ్యాక్ బోర్డు పెట్టారు ఆ కేసు ఇదని. మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ వచ్చి వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి చూసి ఇద్దరిని పోలీస్ స్టేషన్లోకి డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మన్నారు. తర్వాత హనుమంతరావు గారు హెల్ప్ చేశారు. పోలీస్ వాళ్ళకు కూడా మొత్తం మా డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చాము. ఇస్తే పోలీస్ వాళ్ళు అన్నీ చెక్ చేసి మాకు బాగా సహకరించారు. పోలీస్ వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అన్నీ చూసి తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వాళ్ళని డాక్యుమెంట్స్ అడిగితే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఏం లేవు, ఏం చూపించమన్నారు. సో చూపి నిన్న ఈవినింగ్ పోలీస్ స్టేషన్లో వాళ్ళందరూ వచ్చారు. మా వాళ్ళు కూడా పోయారు. అక్కడ మొత్తం డీటెయిల్స్ అడిగారు. మా డాక్యుమెంట్స్ అన్నీ ప్రజెంట్ చేశాం మేము పోలీస్ స్టేషన్లో. వాళ్ళ డాక్యుమెంట్స్ అడిగితే వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోయినారు. ఆ తర్వాత వీళ్ళు ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి దాన్ని ఆక్యుపై చేద్దామని చూసి కంపౌండ్ వాళ్ళు కట్టనికే నిన్న స్టార్ట్ చేసే ప్రయత్నం చేశారు. దాన్ని పోలీస్ స్టేషన్ అల్వాల్లో ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయింది నైట్.
Land grabbers.
ఏం తెలియదు. వాళ్ళు వచ్చి అక్కడ కంపౌండ్ వాళ్ళు ఏదో చేద్దామని చేస్తున్నారు. అంత పోలీస్ స్టేషన్లో ఇదైంది. 0 ఏకర్స్లో 5.11 ఫుల్లీ డెవలప్ అయిపోయింది. ఫుల్లీ డెవలప్ చేశాము. అక్కడ ఫంక్షన్ హాల్ ఉన్న, రైతు కేంద్రం ఉన్నది, ఈ గోడౌన్స్, ఫర్టిలైజర్ గోడౌన్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా స్టార్ట్ చేద్దామనేసి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా we will start, అన్నీ స్టార్ట్ చేసి చేస్తాం. మెంబర్స్ అందరూ వచ్చారు, అందరూ వచ్చి చేశారు.